M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తోస్సిపూడి గ్రామంలో సంతాన వేణుగోపాల స్వామి గుడి చాలా శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని తోస్సిపూడి గ్రామ సర్పంచ్ కొవ్వూరు సీతారత్నం వెంకటరెడ్డి తాము మొక్కుకున్న విధంగా తమ కోరిక తీరినందుకు ఆలయ పునర్నిర్మాణం చేశామని కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న అనంతరం వారు అన్నారు. కృష్ణాష్టమి వేడుకలను వేణుగోపాల స్వామి ఆలయం వద్ద గ్రామ సర్పంచ్ కొవ్వూరు సీతారత్నం వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గతంలో సర్పంచ్ వెంకటరెడ్డి తనకు సంతానం కలిగిన వెంటనే ఆలయ పునర్నిర్మాణం చేస్తానని మొక్కుకున్నారు. స్వామి ఆశీస్సులతో తమకు సంతానం కలిగిందని సీతారత్నం వెంకటరెడ్డి అన్నారు. అన్నమాట ప్రకారం ఆలయ పునర్నిర్మాణం చేయడం తమకు సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా చిన్నారులతో ఉట్టికొట్టే పోటీలు నిర్వహించారు. ముగ్గురు విజేతలకు సర్పంచ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గొలుగూరి సత్యబాబు, పడాల సూర్యనారాయణ రెడ్డి, వెంకటరెడ్డి, పెండ్యాల బాబురావు, శివ, కొవ్వూరు నాగిరెడ్డి, కొవ్వూరి దొర్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం తోస్సిపూడి గ్రామంలో పూర్వం సంతాన వేణుగోపాల స్వామి గుడి బాగా శిథిలం అయిపోయి ఉన్న గుడిని మేము సంతానం కలిగితే ఈ గుడిని పునర్నిర్మాణం చేస్తామని మొక్కుకున్నాం. ఆ మొక్కు ప్రకారంగా 20 సంవత్సరాలకే మేము ఈ గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడిని బట్టి ఇక్కడ ఎన్నో గుళ్ళు, ఈశ్వరుడి గుడి, పోలేరమ్మ గుడి, అలాగే దుర్గాదేవి గుడి ఇవన్నీ కూడా నూతనంగా కడతాం జరిగినాయి. అందుచేత ప్రతి ఊళ్ళో కూడా పురాణం గుళ్ళని కడటం వలన కొంత వెలుగు వస్తుంది ఊరికి. అందుచేత చాలా దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో కూడా పాత గుళ్ళని పునర్నిర్మాణం చేయాలని తోస్సిపూడి గ్రామ పౌరుడిగా నేను మనవి చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.